అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆషాఢంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు శివశయనోత్సవం కూడా జరుపుతారు. పరమశివుడు ధర్మపక్షపాతి. ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగించే వారిని అనుగ్రహించడంలో పరమశివుడే ముందుంటాడు. మహాశివుడి మనసు మంచుకొండ అయితే ఆయన చూపే కరుణ సముద్రమంతా. నిరంతరం తన భక్తులను రక్షిస్తూ వారిని అనుగ్రహిస్తూ అవనిని ఆకాశం కనిపెట్టుకొని ఉన్నట్టుగా భక్తులు వెన్నంటే ఉంటాడు. అలాంటి సదాశివుడు ఆషాఢ పౌర్ణమి నుంచి 4 నెలల పాటు శయనిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. శివుడు ఆషాఢ పౌర్ణమి నుండి 4 నెలల పాటు పులి చర్మంపైనే శయనిస్తాడని ఈరోజు శివశయనోత్సవం జరుపుతారు. శివ పూజకు ప్రదోషకాలం ముఖ్యం కనుక పౌర్ణమి ఉన్న ప్రదోషకాలంలో శివుని పూజించి రుద్రవ్రతాన్ని ఆచరించాలి. విష్ణువు శివుడు ఇద్దరూ ఆషాఢ మాసంలోనే నిద్రకు ఉపక్రమించడం విశేషం. అలసి సొలసిన పరమశివుడు ఈ 4 నెలలు పులి చర్మంపైనే శయనిస్తాడు. అలాంటి స్వామికి భక్తులెవరూ భంగం కలిగించకుండా జాగ్రత్త వహించాలి. స్వామి శయనించే ఈ సమయంలో శివుని హాయిని కలిగించాలి. ఆ బాధ్యత భక్తులపై ఉంటుంది. అలాగే ఈ సందర్భంగా స్వామివారి ఆలయంలో శయనోత్సవాలు, డోలోత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉండాలి. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. స్వామివారిని సేవించి తరిస్తూ ఉంటారు. సాధారణంగా శివుడిని ప్రదోషకాలంలో అంటే సాయం సమయంలో పూజించటం వల్ల విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని చెప్పబడుతుంది. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి విశిష్టమైనది కావటం వలన ఈ రోజున ప్రదోష సమయంలో స్వామివారిని పూజించడం మరింత ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. చాలా ప్రాంతాల్లో ఈ రోజున రుద్రవ్రతం ఆచరిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఓం నమః శివాయ.